N99 news కి స్వాగతం. కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఏసీబీ రైడ్స్ నిర్వహించారు. ఇక కుషాయిగూడ police station inspector G Veeraswamy, SI షఫీలను లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఓ ల్యాండ్ కేసులో క్లోజ్ చేయడానికి 3 లక్షల లంచం తీసుకోవడానికి ఇద్దరు వ్యక్తులను పంపగా పక్కా సమాచారంతో రైడ్ చేశారు ఏసీబీ. ఈ సందర్భంగా ఏసీపీ డీసీపీ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఓ ల్యాండ్ విషయంలో భరత్ రెడ్డిని 3 లక్షలు డిమాండ్ చేసిన ఎస్ఐ షఫీ మా సీఐ కూడా ఇందులో వాటా కావాలని 3 లక్షలు ఉపేందర్ మధ్యవర్తిగా పెట్టి భరత్ రెడ్డి ఆఫీసులో తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. వీరిపై పూర్తి విచారణ చేస్తున్నామని, ఇందులో ఎవరున్నా వదిలిపెట్టేది లేదని ఈ సందర్భంగా డీసీపీ ఆనంద్ కుమార్ తెలియజేశారు.
Case property sir. ఇది కేసు ప్రాపర్టీ సార్. ఇది కేసు.
అరెస్ట్ చేయాలి.
Rangareddy range ACB మాకు ఒక ఫిర్యాదు అందిందండి. దాంట్లో ఏంది అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు. ఆయనకి చక్రిపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే మా ల్యాండ్లో ట్రెస్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా ట్రెస్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగిందండి against the Bharat Reddy. So and వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో భాగంగా 41A notices issue చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంతలోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్స్ని తీసుకొని 41A ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నారు. సో దాని తర్వాత ఈ 41A notices ఇస్తున్నప్పుడు ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు. ఆ మధ్యవర్తి పేరు ఉపేందర్. ఇట్లా మీరు ఒకవేళ దాదాపు 3 లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసెస్ రెండు కూడా నేను క్లోజ్ చేపిస్తాను అది అంటే, మీరు చెప్తే అది నడవదు కదా, మాకు కన్సర్న్ అఫీషియల్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఐ గారిని పిలిపించడం జరిగిందండి. ఆ ఎస్ఐ గారు వచ్చేసి 3 lakhs rupees ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది ఈ కంప్లైంట్లో. దీంట్లో మరి మన ఇన్స్పెక్టర్ గారి గురించి అడిగితే ఇన్స్పెక్టర్ గారిని నేను చూసుకుంటే ఆయన కూడా ఇందులో పాత్ర ఉంది, ఆయన కూడా డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత కంప్లైంట్ కూడా కలిసినప్పుడు ఈ విషయం అతనికి నిరూపణ అయ్యింది. దాని తర్వాత ఈ వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్లా 3 lakhs rupees demand చేస్తున్నారు, ఒక్క కేసు మాత్రమే క్లోజ్ చేస్తా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అని అంటే దాన్ని బేస్ చేసుకొని ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు 3 lakhs rupees ఈ యొక్క ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ ఏజెంట్ ఉపేందర్ అనే వ్యక్తి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.
సార్ కంప్లైంట్ ఎప్పుడైంది సార్ ఇది?
మాకు రీసెంట్గానే ఇచ్చారండి, కొన్ని రోజులు.
అంటే పిఎస్లో కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళు?
19th April.
19 April.
SI గారు వెళ్ళలేదా సార్ అక్కడికి స్పాట్కి, ఆఫీస్కి?
ఈరోజా ఆ రోజా?
మధ్యవర్తి తీసుకుంటున్నాం ఈరోజు ఎస్ఐ గారు
ఈరోజు
ఈరోజు ఈ డబ్బులు తీసుకునేటప్పుడు ఇతని ద్వారా తీసుకున్నారు, ఇతను మాత్రమే వచ్చాడు ఉపేందర్.
వెళ్ళలేదా డబ్బులు తీసుకుంటాము? ఎస్ఐ గారు లేరు.
ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరు లేరు.
డబ్బులు తీసుకునేది మాత్రం వాళ్ళు వీళ్ళ ద్వారా తీసుకున్నారండి.
సార్ ఏమైనా సీసీ ఫుటేజ్ ఉన్నాయా సార్ డబ్బులు తీసుకునేటి?
స్పాట్కి ఉపేందర్ వచ్చిండు కానీ ఎస్ఐ సిఐ రాలేదు. స్పాట్ డబ్బులు తీసుకున్నారు.
డబ్బులు తీసుకునేటప్పుడు మధ్యవర్తి అతను ఏజెంట్ ద్వారా తీసుకున్నాడు.
సార్ డబ్బులు తీసుకునేటప్పుడు సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా సార్?
మధ్యవర్తి ఏజెంట్ గారు తీసుకుని అర్థమైంది సార్ మాకు.
CC footage.
SI గారు వచ్చారా ఎమ్మడి అక్కడికి స్పాట్లో ఉన్నారా, ఆఫీస్కి వచ్చారా అని అడుగుతున్నాం.
స్పాట్లో ఉన్నారా అని.
అదే చెప్తున్నా అండి, వాళ్ళ ద్వారా ఇతను వచ్చి తీసుకుంటున్నాడు వాళ్ళ మధ్యలోని.
మీరు వచ్చి రాలేదంటే అయిపోతుంది.
లేరు ఈ రోజు అంట ఆఫీసర్ లేరు.
ఈరోజు డబ్బులు 3 లక్షల రూపాయలు ఇచ్చేటప్పుడు
సిఐ
ఈరోజు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆయన లేరు కదా,
ఏజెంట్ మీడియేటర్ వచ్చి ఎస్ఐ గారు లేరు.
గది చెప్పండి సార్.
ఎవరు లేరు. ఇతను మీడియేటర్ ఉపేందర్ అని ఉన్నాడు, అతనికి మాత్రమే ఇవ్వమని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
ఉపేందర్ ఒక్కడే ఉన్నాడు. Mediator only is there.
ఓకే,
ఇంకా నేను మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయను, ఇతనికి మాత్రమే నా తరఫు నుంచి ఇవ్వాలి అని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
చెప్పబట్టే.
దాని ప్రకారం అతను తీసుకున్నాడు.
ఎస్ఐ గారు.
గదే తెలుసు నాకు చెప్పింది.